ఎవరు రెస్పాన్స్ దీనికి? ఇది ఒకటే కాదు, తాండూరులో కూడా ఇదే పరిస్థితి మీది గవర్నమెంట్ హాస్పిటల్. నేను సేమ్ అది కూడా తెచ్చిన, ఇది వేరే పేషెంట్. ఎల్ఎఫ్టీ చేసినాక ఇవి ఎందుకు రాయరు? ఇవి రాసిన తర్వాత ఇవి ఎందుకు రాయరు అంటే పేషెంట్ తోటి ఆడుకుంటారు. ఆడ పరిస్థితి అట్లా ఉంది, ఆడికి పోయించిన.
తాండూరు లేదు. ఓకే.
కానీ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది పద్ధతి కాదు.
ఇదైతే మీకు రాంగ్ ఏం లేదు, ఈ రిపోర్ట్లో రాంగ్ లేదు.
దీనివల్ల లేదు, తప్పే ఉంది సార్ అది.
లేదు,
ఇప్పుడు 10.4 అంటే ఎట్లా ఉంటుంది?
అట్లా ఎట్లా అంటారు సార్ మీరు ఈ తప్పని?
తప్పు.
ఆ శాంపుల్ వేరియేషన్స్ ఉంటాయి. ఈ శాంపిల్ తీసి ఈ శాంపుల్ అవును,
ఎంత వేరియేషన్ ఉన్నా అంత కానీ ఉంటుంది సార్. ఇప్పుడు బిల్డర్ 1.1 అని చెప్పి ఏదైనా నీకు 52 ఏదైనా పెట్టి వాడు కిడ్నీ లే ఆహా అట్లనే చేయించినా కదా.
అవును, ఇంకొకరు అడిగితే 1 పాయింట్ వస్తుంది. అట్లా అప్పుడే మీరు మాట్లాడారా?
ఇప్పుడు జాండీస్ ఉన్నాయని చెప్పి ఒక ఆయన డయాలసిస్ పేషెంట్ ఓ లారీ కానీ 52 ఏదైనా పెట్టింది అనుకో, రియాక్షన్ అయ్యి ఎవరు నీవు రిపోర్ట్ చూస్తే ట్రీట్మెంట్ ఇస్తాడు.
కలర్ ఇండెక్స్ ఉంటుంది సార్ దానికి.
నేను డయాలసిస్ అదే నా రిపోర్ట్ చూస్తే మేము పెట్టినా సార్ 500 లీటర్, అసలు యాక్చువల్గా 1.5 లీటర్ పెట్టాల్సింది, పెట్టలేదు. ఎందుకని నేను అడిగితే రీజన్ ఇది మా రిపోర్ట్ ఇట్లా ఉంది సార్, మేము పెట్టమని.
Haemoglobin report
haemoglobin and bilirubin ఉండేసరికి మాకు భయం అయింది అని.
బిలిరుబిన్ అయితే అంత తేడా అయితే లేదు. బట్ ఎనీ
ఆల్రెడీ అది కనిపిస్తుంది కదా సార్, తేడా ఏంది నాకు అర్థం కాదు.
బిలిరుబిన్
ఏమవుతుంది ఏమవుతుంది కొని వెళ్తారు. కొన్నిసార్లు మిస్టేక్స్ జరుగుతాయి, మేము కాదు అనము.
అది తప్పు మేడం.
మేము
మిస్టేక్ జరుగుతామంటే ఎట్లా పేషెంట్
మీది
నేను అట్లా అనట్లేదు, మీది అనట్లేదు నేను. ఇన్ జనరల్గా మీకు ఇప్పుడు ఒకవేళ దీంట్లో ప్రాబ్లం ఏమైనా ఉంది అనుకోండి, మేము ఫర్దర్గా ఏం చెప్తాము అంటే, చూడండి అమ్మ కొంచెం అటు ఇటు ఉంది, మీరు ఇంకొకసారి బయట చేయించుకుంటారు చూడండి, లేదంటే రిపీట్ శాంపుల్ మళ్ళీ ఇవ్వండి అని చెప్తాము.
మీ
గవర్నమెంట్ రిపోర్ట్స్ కావాలని చెప్పారు.
ఎవరైనా
డయాలసిస్
కిమ్స్ నుంచి డైరెక్ట్
డయాలసిస్ వాళ్ళని
ఆ డయాలసిస్కి మాకు సంబంధం లేదు, డయాలసిస్కి వాళ్ళు
డయాలసిస్
ఇప్పుడు వాళ్ళ రిపోర్ట్ ఆధారంగానే మాట్లాడారు వాళ్ళు.
మాట్లాడాలి.
ఈ రిపోర్ట్స్ తప్ప మా ప్రైవేట్ రిపోర్ట్స్ యాక్సెప్ట్ చేయమన్నారు.
మళ్ళీ కాబట్టి మీరు ఇది ఎట్లా నమ్మరు, వాళ్ళు కూడా నమ్మరు, అంతే కదా.
నంబర్ కానీ వాల్యూస్ అంతా
మరి ఇప్పుడు వాళ్ళు డైలీ, అవును
ఇప్పుడు
ఇది చేస్తామన్నప్పుడు
సార్, డైలీ 10 మంది చేస్తున్నారు, డైలీ 10 మంది డయాలసిస్ చేస్తారు.
ఇదే ల్యాబ్లో ఇట్లా వచ్చింది, మళ్ళీ మీరు వేరే ల్యాబ్లో చూపిస్తే మళ్ళీ వేరే
అవును, మరి మేము అప్పుడు ప్రాబ్లం కావచ్చు కదా.
అందుకే మేడం ఇప్పుడు
3 డిఫరెంట్ డిఫరెన్స్ వస్తాయి మళ్ళీ.
కాబట్టి డయాలసిస్
ఏం లేదు, నా అవి అని ఒక్కటే ఉంది. అశ్విని చేసింది అట్లే ఉన్నది, ఇక్కడ లోకల్ చేసింది అట్లే ఉన్నది, కిమ్స్ చేసింది.
ఇంకో దగ్గర.
అదే అది నేను అంటలేను కదా సార్, అది ఏముంది నేను అదే
మరి పోనీ మాన్యువల్ చేసిండంటే వన్ పాయింట్స్ అక్కడికి జరుగుతుంది. అనలైజర్ కూడా ఎక్కడ కూడా
నేను కూడా అదే మీ ముందే ఫోన్ చేసి మాట్లాడి, ఎవరైతే నాకు ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళతో మాట్లాడి నేను మీకు ఇష్యూ వివరిస్తున్నా, అంతేగాని ఇంకా దీంట్లో అది తప్ప ఇది రైట్ అని నేను చెప్పే
లే రాంగ్ రిపోర్ట్స్. మీరు ఏమన్నా రాంగ్ రిపోర్ట్ చేస్తే ఒక పేషెంట్ని ఆడుకోవడం కరెక్ట్ కాదు అది. ఎందుకంటే నిన్న సీరియస్ అయ్యే అబ్బాయి మౌనాలు వెళ్ళాల్సి వచ్చింది. ఆడున్న డాక్టర్ కూడా అదే చెప్తా ఉన్నాను, ఎందుకు ఎట్లా ఇస్తాడు? కొన్ని హెచ్బి ఎంత ఉంది తెలియదా? పేషెంట్ చూడడం తెలియదా? పైకి కింది కిందికి పైకి తిప్పి ఎవరో మీరు వచ్చారు కదా.
మీరు వస్తే నేను వెంటనే తీసేసాను. పైకి మాట్లాడాను, పైన ఒక టెస్ట్ పైన అవుతుంది, నాకు తెలియదు. తను చెప్పారు ఇక్కడ డయాలసిస్ సార్ అంటే నేను ఇక్కడ చేసేసాను.
సరే, నువ్వైతే లోగో పెట్టి అదే చెప్పండి సార్. డిఎంహెచ్తో మాట్లాడదాం, చెప్పండి. దగ్గర పెట్టి, దగ్గర పెట్టి మాట్లాడు. అదే మాట, ఈ ఉన్న పరిస్థితి ఇది ఎందుకు ఇచ్చారు రిపోర్టు, మరి ఈడ ఎందుకు ఇచ్చారు, దాని వేరియేషన్ చెప్పండి.
నేను మేము మా రిపోర్ట్ మేము కరెక్టే ఇచ్చాము. అది వేరే ఇచ్చారు.
అదే మాట అదే చెప్పండి.
మా దగ్గర ప్రసీల్ అనే పేషెంట్ వచ్చారు. మేము అకార్డింగ్ టు అన్ని శాంపిల్స్ తీసుకున్నాము. తీసుకున్న ప్రకారంగా మేము ఈ సేమ్ వాల్యూస్ శాంపిల్స్ మేము ప్రికాషన్స్ ప్రకారంగానే దీన్ని మేము వ్యాన్లో డిఎంఏ ఎక్కడ మేము వికారాబాద్ టీ డయాగ్నోస్టిక్ పంపిస్తాం. అక్కడ నుంచి వచ్చే రిపోర్ట్స్ మేము ఫాలోఅప్ చేసి పేషెంట్కి ఇస్తాం. అది
కానీ ఫాలోఅప్ చేసి ఇస్తారు, కానీ ఇట్లా రాంగ్ రిపోర్ట్ వల్ల పేషెంట్ పరిస్థితి ఏంది?
రాంగ్ అనేది మీరు చెప్తే ఎట్లా సార్? అది
అరే ఆడ చూడు వాల్యూస్ ఎట్లున్నాయి దానికి.
నేను కరెక్ట్ అని చెప్తున్నా కదా, రిపోర్ట్ కరెక్ట్ చెప్తున్నా కదా.
నేను కరెక్ట్ అన్నప్పుడు మరి ఇవి ఈ రిపోర్ట్స్ ఏంది మరి?
ఆ రిపోర్ట్ మీరు తీసుకొచ్చి నాకు చెప్పి ఇది రాంగ్, ఇది మీది రాంగ్ నేను చెప్తే ఎట్లా మనం ఒప్పుకుంటాం?
అవును సార్, థైరో కేర్ కంటే ఎక్కువ ఉందా మీది?
మరి మీరు గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ ఎట్లా ఉందని మీరు చెప్తే ఆ కంపారిజన్ అనేది నేను చెప్పలేను. అది వేరే పెద్దోళ్ళు ఉంటారు, అది మీటింగ్ పెట్టి మాట్లాడండి మీరు. డైరెక్ట్ కంటే మీరే ఎక్కువనా అది ఎక్కువనా అనేది అంతే కదా సార్, నేను చెప్పలేను కదా.
అది కరెక్ట్ కాదు సార్, ఎందుకంటే రిపోర్ట్స్ మీద ఆధారపడినప్పుడు ఇప్పుడు దీన్ని ఏ ఉద్దేశం అనుకోలే, గవర్నమెంట్ హాస్పిటల్ తప్పుడు తడకలుగా రిపోర్ట్స్ అలే ఇది అదే ఉంటుంది.
ఆహా, అది థైరోకేర్ ఎక్కువనా ఇది ఎక్కువనా? లేదు, తప్పు లేదు, ఇది చాలా ఎగ్జాక్ట్గా ఉంది, కరెక్ట్.
ఇప్పుడు నేను అదే కొడతా, నేను లే డిఎంఎన్హెచ్ వస్తాడో ఎవరు వస్తాడో చూస్తా, కానీ నేను ఒకటే చెప్తా, మీ అవును జాండీస్ లేకుండా జాండీస్ చేయించడం ఏంది, తప్పు కాకపోతే ఏంది?
తప్పు కాదు, ఇది కరెక్ట్ రిపోర్టే ఇది. మీరు తప్పు సరే సరే, ఇది తప్పు రిపోర్ట్ అయితే కాదు. లే, జాండీస్ ఉన్నట్టు ఏమి ఇవ్వలేదు మేము. జాండీస్
ఆల్రెడీ 1.1 చూపించినాం ఆల్రెడీ.
సరే, అది మీరు చూసుకోండి.
1.1 బ్లడ్ యూరియా కూడా, పొటాషియం ఇవన్నీ కూడా ఎక్కువ చూపించారు. చూడండి ఒకసారి బ్లడ్ యూరియా కూడా, క్రియాటినిన్ కూడా 9.1.
లేదు, ఈ రిపోర్ట్ ఇది మాది మేము కంపేర్ చేసుకోవాలి కానీ మీరు బయట నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కంపేర్
బయటగా ఒకే పేషెంట్కి చేయించినాము, వేరే పేషెంట్ ఇదే పేషెంట్కి ఈ పేషెంట్కే చేసిన తర్వాత నువ్వు మళ్ళీ వేరే దానికి మాట్లాడితే ఏంది పద్ధతి?
లేదు. రిపోర్ట్ సార్, రిపోర్ట్
అది
నేను ఏది మాట్లాడుతున్నా, రిపోర్ట్ నేను చేశాను, నేను మీకు ఫాలో చేసి రిపోర్ట్ ఇచ్చాను సార్. అది
ఫాలో చేసి రిపోర్ట్ ఇస్తే తప్పు రిపోర్ట్ చేంజ్ చేసుకుంది నేను అంటున్నా.
తప్పు రిపోర్ట్ అని మీరంటే నేను ఎట్లా ఒప్పుకుంటా సార్? నేను చేసింది కరెక్టే కదా.
మరి నేను పేషెంట్ సీరియస్ దీనివల్ల డయాలసిస్ పెట్టకపోయారు, దాన్ని చెప్పండి.
దాని గురించి
మరి డయాలసిస్ కాలేదు, ఎందుకు కాలేదు?
అది నాది సబ్జెక్ట్ కాదు కదా సార్, అది డాక్టర్స్ ఉంటారు.
అరే మరి నీ రిపోర్ట్ ఆధారంగానే కదా ఆయన బంద్ చేసింది అని మళ్ళీ అదే చెప్తున్నారు.
మళ్ళీ మీరు అదే మాట్లాడుతున్నారు సార్, మీరు కూడా.
మీ రిపోర్ట్ ఆధారంగానే నేను పెడతాను సార్ డయాలసిస్ అన్నారు.
అయితే నేను మీకు ఆ రిపోర్ట్ ప్రకారం ఇచ్చాను, నాకు తెలియదు కదా అది ఎట్లా ఉందనేది, నాకు కూడా తెలియదు. శాంపిల్ తీస్తాం,
క్రాస్ చెక్ చేయండి సార్. ఇప్పుడు కాదు, ప్రాబ్లం ఉందని నేను ఎందుకు తీసుకొచ్చినా అన్నిట్లో చేసుకొని
అదే మీరు అన్ని చేయించుకున్న తర్వాత ఇది ప్రాబ్లం ఉందని నేను తెలుసుకోవడం కాదు కదా, పెద్దలు డాక్టర్స్ ఉంటారు, డాక్టర్స్ తెలుస్తుంది. అది నేను ఒక టెక్నీషియన్ని శాంపుల్ తీస్తాను, పంపిస్తాను, వచ్చిన రిపోర్ట్ మీకు ఇస్తాను, అంతవరకే.
ఇది కరెక్ట్ కాదు సార్ పద్ధతి.
నాదేమైనా నెగ్లెక్ట్ ఉందా తీయడంలో అని చెప్పండి.
అదే మీరు అనేది అర్థమైంది, మీరు చేసే పని మీరు చేస్తున్నారు, రిపోర్ట్ విషయం వాళ్ళు అడగాలని మాట్లాడుతున్నారు.
అవును కదా సార్.
సార్ ఇప్పుడే చేస్తాం, ఉండండి.
Okay okay sir.